ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని భరత్ నగర్లో దారుణం చోటు చేసుకుంది. ఇంటి బయట ఆరేసిన బట్టల విషయంలో ఇద్దరు మహిళల మధ్య వాగ్వాదం జరిగింది. బుజ్జి అనే మహిళ తమ్ముడు శంకర్పై బటన్ చాకుతో మెడకోసి హత్యాయత్నం చేశారు కమలమ్మ అనే మహిళ సోదరుడు. నిందితుడు చాకుతో శంకర్ మెడకోయడంతో పరిస్థితి విషమంగా ఉంది. చావు బతుకుల్లో శంకర్ ఉన్నాడు. పరిస్థితి విషమించడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు అదుపులో నిందితుడున్నాడు.
నేను బట్టలు ఆరేసిన సార్, బట్టలు ఆరేసిన ఆమె పని నుంచి వచ్చింది ఏడు గంటలకి. ఏడు గంటలకు వస్తే అక్క నీ ఇంటి ముందర ఆరేయలే, పక్కన రూమ్ పక్క కాలి రూమ్లో కాడ చింపులు పడ్డది, సెల్ఫులు ఉన్నాయి, ఆరేసిన అక్క తీసేస్తా అక్క అని నేనన్నా. అయితే సార్ ఏం చేసింది అంటే తీస్తావా తీయవా లంచదానా ఇది అది అని గలీజ్ మాటలు తిట్టింది. మా తమ్ముడు ఏం చేసిండు, నేను రొట్టె చేసి వచ్చిన సార్, రొట్టె చేసి వస్తే మా అక్క తినలే కదా తినలే కదా అని తో తోలుకుపోనికి వచ్చిండు. వస్తే ఇంకా మా అక్కకి గలీజ్ మాట ఎందుకంటావు అక్క, ఏం చేసింది ఇంట్లో నుంచి బయట వెళ్తుంది మా అక్క, నువ్వే లాడ్జింగ్లో పనికి పోతావు అక్క అని మా తమ్ముడు అన్నాడు. అనే వరకు ఏం చేసిందంటే ఇంకా ఏం చేసింది, ఇంకా వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసింది, వాళ్ళ తమ్ములకి, ఇద్దరు తమ్ముళ్ళకి ఫోన్ చేసి ఇంకా ఏమన్నది, తమ్మి తని నాకు కొడుతుంది మా అని ఫోన్ చేసి చెయ్యి కూడా లేపలేదు సార్ నేను. ఇంకా బట్టలు ఆరేస్తున్నా తిట్టుతూనే ఉంది. అయితే మా తమ్ముడు ఇట్నే నిలబడ్డాడు, నా లెక్కనే నిలబడ్డాడు. ఇంకా పక్కన వచ్చిండు, పొడిచిండు సార్. పొడిచంగానే ఇంకా రక్తం మొత్తం మా ఏటానికి వచ్చినట్టే వెళ్ళింది. ఒక రెండు నరాలు తెగిపోయింది. సాగు బతుకులో ఉన్నాను మా తమ్ముడు. నా పేరు బుజ్జి సార్.
ఏ హాస్పిటల్ ఉన్నాడు?
గాంధీ హాస్పిటల్లో ఈ ఈ హాస్పిటల్లో పోతే పట్టలేదు సార్. మూడేళ్ళు పెట్టి మళ్ళా అంబులెన్స్ అంబులెన్స్లో వేసుకొని పోయినాం సార్.
ఆమె మీతో గొడవ గొడవ పెట్టుకున్న ఆమె పేరు ఏం పేరు?
కలమ్మ సార్.
మీ తమ్ముని పేరు? మీ తమ్ము
మా తమ్ముని పేరు శంకర్ సార్.
దేనితో పొడిచిండు?
ఆ చాకుతో పుడిచింది సార్, బటన్ చాకుతోటి జేబులో పెట్టుకొని వచ్చిండు సార్. జేబులో పెట్టుకొచ్చి ఇంకా వెనక నుంచి పొడిచిండు సార్. పొడిస్తే నా రెండు నరాలు తెగిపోయింది సార్. ఇంకా మా తమ్ముడు సాగు బతుకులో ఉన్నాడు సార్, అంతే.
ఓకే.